అంగన్వాడీ హెల్పర్లు, వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని గత 13 రోజులుగా గుత్తి ఐసీడీఎస్ కార్యాలయం ఎదురుగా చేస్తున్న నిరసన సమ్మె సోమవారం 14వ రోజుకు చేరింది. సోమవారం క్రిస్మస్ పండుగ సందర్భంగా అంగన్వాడీ టీచర్లు, ఆయాలు యేసు ప్రభు చిత్రపటానికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఏపీ సీఎం జగన్ మనసు మారి మా జీతాలు పెంచేలా చూడాలని యేసు ప్రభుకు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. అనంతరం కేక్ను కట్ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు నాయకులు, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీసం 26,000 గౌరవ వేతనం ఇవ్వాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. గత 13 రోజులుగా అంగన్వాడీ టీచర్లు నిరసన సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోవడం లేదని వారి సందర్భంగా జగన్ సర్కారుపై మండిపడ్డారు. తక్షణమే అంగన్వాడీ టీచర్ల సమస్యలు పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నాయకులు నిర్మలమ్మ, రామకృష్ణ, మల్లి, ఓబులేసు, ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు రమేష్, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు, అంగన్వాడీ యూనియన్ నాయకులు గంగా, కళ్యాణి, పార్వతి, జయలక్ష్మి, శోభారాణి, బాబమ్మ, నాగరత్న, రామాంజనమ్మ, శారద, అరుణ, నాగలక్ష్మి, రోజ్మేరీ, కృష్ణకుమారి, అంగన్వాడీ టీచర్లు, ఆయాలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
దినమున తండ్రి, క్రిస్మస్ పండుగ సందర్భంగా నీ కేక్ కట్ చేస్తున్నాము. అందుకు నైనా తండ్రి, హల్లెలూయా. పరిశుద్ధమైన దేవా, నీ ఆ వాగ్దానం ప్రకారం ప్రభువా తండ్రి, మాకు జీతాలు కనికరించి జగనన్న దిగొచ్చేటట్లు చూడండి ప్రభువా. నీ చిత్త ప్రకారం నైనా ఈ సన్నిధిలో ప్రభువా నీ బిడ్డలందరూ చేరినైనా తండ్రి, నీ కృప నీ ధన్యత కోసం నైనా తండ్రి ఎంతగానో ఎదురు చూస్తున్నాం తండ్రి ప్రభువా. ఈ శుభవార్తనైనా తండ్రి త్వరలో మేము వినేటట్లునైనా ఈ దీవెన మా పైన ప్రతి బిడ్డకి పేరు పేరున దీవించి ఆశీర్వదించి నీ కోరిక మేరకునైనా తండ్రి ఈ దినమందునైనా ప్రభువా నైనా తండ్రి ఇక్కడ చేరిన ప్రతి బిడ్డకి నీ ఆత్మతోను విశ్వాసంతో కనికరించి పరిశుద్ధాత్మ ప్రతి బిడ్డకును చేరేటట్లు దీవించి ఆశీర్వదించమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి.
నాకు అదొకటి తెలుసాక, ఎనిమిది మధ్యలో అంటారు కదా.
మధ్యాహ్న సమయం అందు తండ్రి ప్రభువ, అయా తండ్రి అంగన్వాడీ వర్కర్స్ హెల్పర్స్ అందు తండ్రి ప్రభువ నీ సన్నిధానంలో మోకరించి తండ్రి ప్రభువ అయా మా గోడుని తండ్రి ప్రభువ విన్నమించుకుంటున్నాం తండ్రి ప్రభువ. అయా 13 రోజుల నుంచి నాయన సమ్మెలో తండ్రి ఎంతో విధంగా తండ్రి ఏదో మా కష్ట విధంగా తండ్రి ప్రభువ అనేక సార్లు అనేక విధంగా తండ్రి ప్రభువ అయా తండ్రి నాయన తండ్రి చేసినాం తండ్రి. అయినను తండ్రి ప్రభువ సీఎం సార్ గారు తండ్రి ప్రభువ స్తోత్రం నాయన తండ్రి మా గోడు వినిపించడం లేదు తండ్రి ప్రభు. అందుకని ఈ నిమిత్తం తండ్రి ప్రభువ నీ సన్నిధానంలో తండ్రి మేము మొరపెట్టుకుంటున్నాం తండ్రి ప్రభువ. అయ్యా తండ్రి మా కష్టం ఏమిటో తండ్రి, మా బాధ ఏమిటో తండ్రి ప్రభు, మా వేదన ఏమిటో మీరు ఎరిగిన నా తండ్రి నా ప్రభువ.
నీకు స్తోత్రం తండ్రి, స్తుతి తండ్రి ప్రభువా. సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభువా. అయ్యా, సీఎం సార్తో మనసును మార్చి తండ్రి ప్రభువా, ఆయన ద్వారా తండ్రి ప్రభువా, అయ్యా మీరు పోయి వారితో మాట్లాడినైనా తండ్రి, ఈ క్షణమే తండ్రి ప్రభువా, ఆయన మనసును మార్చినైనా తండ్రి ప్రభువా. అయ్యా స్తోత్రం నాయనా, మా గోడు ఏమిటో తండ్రి ఆయనకు వివరించి తండ్రి ప్రభువా, అయ్యా సహాయం చేయమని అడుగుచున్నాం తండ్రి ప్రభువా. ఏసయ్యా నీకు స్తోత్రం నాయనా. అయ్యా తండ్రి ప్రభువా, అయ్యా నీకు సాధ్యం కానిది ఏదీ లేదు కదా తండ్రి ప్రభువా. అయ్యా నీ చిత్తం ప్రకారమే తండ్రి నడిపించుతున్న నా తండ్రి నీకు స్తోత్రం ప్రభువా. దేవా ఏసయ్యా నీకు స్తోత్రం నాయనా. అయ్యా పాపులం తండ్రి ప్రభువా, ఎన్నిక లేని వారిని తండ్రి ప్రభువా, అయ్యా ఈ దినం నాయనా నీ సన్నిధానంలో మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ఏసయ్యా స్తోత్రం నాయనా. అయ్యా తండ్రి సాధ్యం కానిది ఏదీ లేదు కానీ అయ్యా తండ్రి మా కష్టం ఏమిటో తండ్రి మీకు విన్నపించుకుంటున్నాం తండ్రి. ఈ క్షణమే తండ్రి ఆయనతో మార్చి, ఆయనతో తండ్రి ప్రభువా మనసును మార్చి తండ్రి, అయ్యా తండ్రి మాకు జీతాలు పెంచవలసిందిగా తండ్రి ప్రభువా నేను ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభువా. అయ్యా స్తోత్రం నాయనా, స్తుతి తండ్రి ప్రభువా. కుష్టి రోగులు స్వస్థపరిచిన దేవుడివి కదా తండ్రి ప్రభువా, మా కష్టాలను తీర్చమని అడుగుచున్నాం ప్రభువా. అయ్యా క్రుంటి వారికి తండ్రి కాలునిచ్చిన దేవుడివి, గుడ్డి వారికి చూపునిచ్చిన నా తండ్రివి కదా తండ్రి ప్రభువా. అయ్యా తండ్రి, ఈ తండ్రి ప్రభువా మా బాధన మా వేదనను ఎరిగిన దేవా నీకు స్తోత్రం తండ్రి. సహాయం చేయమని తండ్రి ప్రభువా ఈ మధ్యాహ్న సమయమందు తండ్రి ప్రభువా నీకు మొరపెట్టుకుంటున్నాం తండ్రి. మా మొరలు వింటున్న నా తండ్రి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నాయన నీ నామంన ప్రార్థిస్తారో వారి ప్రార్థనలు ఆలకిస్తాను, వారి మధ్యన ఉంటానని వాగ్దానం చేసిన నా తండ్రి నీకు స్తోత్రం నాయన. అయ్యా మా ప్రార్థనలు వింటున్న నా తండ్రి నీకు స్తోత్రం తండ్రి ప్రభువా. అయ్యా మా ప్రార్థనని మా ప్రార్థనకు ప్రత్యుత్తరం ఇయ్యమని తండ్రి ప్రభువా. పరలోకమున్న మా తండ్రి నీకు తండ్రి ప్రభువా స్తుతి స్తోత్రాలతో తండ్రి ప్రభువా, అయ్యా వేలాది స్తోత్రాలతో నిన్ను తండ్రి ప్రభువా ఘనపరుస్తున్న మా తండ్రి నీకు స్తోత్రం ప్రభువా. అయ్యా తండ్రి, అయ్యా తండ్రి ప్రార్థనలో ఏదైనా దోషం ఉంటే క్షమించి నాయన, నీకు ఇష్టమైతే నా ప్రార్థన ఆలకించమని పరలోకమున్న మా తండ్రిని బ్రతిమలాడి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
పిల్లను నేను వదకి తేబడిన గొర్రె పిల్లను, నా రక్తపు నా డొక్కకు బల్ల కిరీటమిచ్చిరి, నా చేతులకు సంకెళ్ళు వేసిరి, నా కాళ్ళకు మేకుళ్ళు వేసిరి. యేసు గొర్రె పిల్లను నేను.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. అంగన్వాడీ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
గౌరవ వేతనం మాకొద్దు. గౌరవ వేతనం మాకొద్దు. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు, సుప్రీంకోర్టు ఆదేశాల
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే.
స్లో.
పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. పరిష్కరించాలి అంగన్వాడీ సమస్యలను వెంటనే. జగన్ మనసు, జగన్ మనసు, జగన్ మనసు, జగన్ మనసు.
14 రోజుల సమ్మె.
అంగన్వాడీ సమస్యలు అంగన్వాడీ సమస్యలు, అంగన్వాడీ సమస్యలు, అంగన్వాడీ సమస్యలు.
పరిష్కారం కావాలి.
ఇచ్చిన హామీలను, ఇచ్చిన హామీలను, ఇచ్చిన హామీలను. 14 రోజులు జయప్రదం చేయండి.
14 రోజుల సమ్మె జయప్రదం చేయాలి.
చాలా గలీజ్ అవుతుంది.
సమ్మె. 14 రోజులు సమ్మె. 14 రోజులు సమ్మె. 14 రోజులు సమ్మె.